ఇప్పుడు నొక్కండి.
పెట్టచ్చు.
ప్యాంట్రీ ఇచ్చారండి.
నాకు చేత కదండి, వీడియో రాదు.
నొక్కా నేను, తీయండి మీరే.
చిన్న ప్లేస్ అని.
ఇంకా
ఆహా.
ఏం రాదండి, మీరే తీసేయండి అండి.
ఇగో ఇట్లా ఇగో ప్యాంట్రీ యూనిట్ అంటే తీసాలే, చూపి చూస్తుంది, రికార్డింగ్
మీరే తీసేయండి.
ఆ, ఇది
అవుతుంది అది.
రవి తీయమని రవి,
ఆ, ఇది నేను ఇది పెట్టమని చెప్పా నేను, ఇది పెట్టమని చెప్పా నేను.
ఆ. ఆ.
అది
అది
మీ అమ్మాయి
అదేందో వాళ్ళు.
కూడా తీసుకో.
అది మీ అమ్మాయితో మాట్లాడండి, ఇప్పుడు కాదులే.
ఆ,
చెప్పండి, చూసుకోండి. అది కూడా ప్యాంట్రీ యూనిట్ అంటే ఇది
ఆహా.
ప్యాంట్రీ యూనిట్ అంటే ఇది అలా వస్తుంది.
ఇది మాకు ఇప్పుడు పెట్టే అవకాశం లేదా?
ఉంది.
ఉంటుంది, ఎందుకు ఉండదు?
మీ అమ్మాయి వద్దులే అందిగా.
ఆ.
ఈ ఇంటికి ఉన్నది ఇదే స్పెషల్. ఈ ఇంటికి ఉన్న దాంట్లో అట్లా చేయించుకున్నారు వీళ్ళు.
మన వంటగదికి మనకి
ఆ, అట్లా నేను మీ అమ్మాయిలకి ఇవి కూడా పెడతానన్న ఇట్లా హ్యాండిల్స్ వద్దు మాకు అట్లా వద్దు, నాకు మామూలు హ్యాండిల్స్ పెట్టింది.
ఆ, సొరుగులు.
సరుకులు వస్తాయిలే, ఇగో సరుకులు
ఇదిగోండి డస్ట్ అట్లా వస్తుంది.
ఆ, అదేలేండి.
శ్రీనివాసరావు గారికి
తీట్లా మీరు తీయండి వీడియో, మీరు తీయండి, అమ్మాయికి షేర్ చేస్తాను.
అది మీరు తీయండి అండి. శ్రీనివాసరావు గారికి.
అది కూడా మామూలుగా తీయండి తీయండి పర్వాలేదు.
తీయ అది. ఇది మొత్తం డబ్ల్యూపీసీనే.
ఓహో,
ఆ,
ఇవన్నీ తీయండి అండి, ఇవన్నీ తీయండి.
ఇది మొత్తం డబ్ల్యూపీసీ అండి.
ఆ, అది కూడా తీయండి వచ్చేటట్టు. నాకు ఇది ఇష్టం, నాకు ఇది ఇష్టం అంటే మా అమ్మాయి ఆమె రాదని
అదే ఇదేంటండి, ఇది పూజ,
పూజా మందిరం.
చెప్పింది, ఆమె రాదని చెప్పింది.
దేవుడి మందిరం, దేవుడి మందిరం.
పూజా మందిరం.
సరే,
మేము చేయకూడదని చేయట్లేదు.
ఆ,
అదేలేండి అదేలేండి.
సార్ డ్యూటీకి వెళ్ళారండి.
ఇప్పుడు మార్నింగ్ డ్యూటీ అండి, ఇప్పుడు వస్తారు.
జై శ్రీరామ్.
నాకు నాలుగు రోజుల నుంచి కొంచెం జ్వరం.
ఆ, కొంచెం కనిపిస్తున్నారు.
ఎన్ని గజాలండి ఇది? ఇది ఎన్ని గజాలండి?
ఇది మొత్తం అంటే ఆ చివరి దాకా వచ్చేసి రెండు వందల నలభై గజాలు, రెండు వందల నలభై గజాలు. అది ఒక ఇరవై గజాలు తీసేసి కట్టాం.
మీరు కమ్యూనిస్టు భావాలు గలవాళ్ళు గారు కాబట్టి ఇంట్లో కానిస్తున్నారు, లేకపోతే కానీ
అయ్యో భలేవాళ్ళు అండి.
ఆ, అది ఆ, చూడలేరులేండి, అందరు చూడలేరులేండి, రాని.
అదే
వాస్తవేలే, కరెక్టే.
అది వాస్తవం.
ఆహా, రానీరు అందరూ. మేము కూడా
అదే.
నేను ఆ ప్రజాశక్తి పేపర్ చూసే
మాకైనా సిగ్గే, ఎట్టున్నారు అట్టు వెళ్ళిపోండి అన్నాను నేను. పండుమిరకాయల పచ్చడి మిషన్ దగ్గరికి వెళ్ళి పట్టించి ఇప్పుడు వెళ్ళిపో, ఆయన అక్కడ ఉన్నాడంట అంది. అసలు మేము స్నానాలు చేయలే,
మొత్తం.
చూసారా?
ఎట్లా
రవి ఇది చూడు, లోపలికి పోయి చూడు,
ఆ.
లోపల రండి, లోపల చూడండి, వెయిట్ లేండి.
ఆ, అదే తీస్తున్నాను.
జరిపి చూస్తావా అది కొంచెం?
ఆ, వద్దులేండి, అదే
ఉమ్, జ పర్లేదులే వాళ్ళే.
పర్లేదు చూడండి, ఏముండదు.
తెలుసులేండి.
మా పాప మా పాప ఏలే ఉండేది అన్ని దాంట్లో.
చూడు.
ఆ, ఇబ్బంది ఏం లేదులేమ్మా.
ఏ ఎవరు ఏమి ఉండవు. ఇంకా సర్దుకుంది కూడా సర్దుకోలే, మీకు తెలుసా?
ఆ, ఇక అందరూ ఈ ఇట్ట మీరు సర్దుకున్నారులే, బాగానే ఉందిలే మా ఎట్లున్నారు.
మేము వచ్చి ఆరు నెలలు అవుతుంది. కాదండి, ఆరు నెలలు అన్నీ వాళ్ళ నాయనమ్మ చనిపోయేపాటికి ముందు స్టాక్.
బాగుంది బాగుంది. ఈ డోరు ఈ డోరు
ఇవేనండి అన్నీ మొత్తం.
WPC door, WPC door.
ఆహా, ఈ డోరు ఇది నిన్న
ఇది బాత్రూమ్ డోరు అన్నీ ఒకటి.
అంటే
మాకు పెట్టారా?
ఆ పెట్టి మీ మిమ్మాయికి పంపించా మొత్తం.
బెడ్రూములకు కూడా ఇయ్యనా?
శ్రీనివాసరావు గారు ఈ గట్టియా
బెడ్రూమ్కి పెట్టారు.
చెదల పట్టదు, బాగుంటుంది.
చెదలు పట్టనియ్యి, తీయండి వీడు.
గట్టితనం ఉంటుందా?
తీసా నేను, నేను ఏలాడపడమన్నా ఏలాడపడతా.
అంటే ఎంత చేత
తీయండి మీరు నించొని.
అదేలే అదేలే.
చేతలు ఎప్పుడో పడతాయి, దొంగలు పడకుండా ఉండాలిగా, గట్టితనం ఉండాలిగా.
దొంగలకి మీరు నిన్న విద్యానగర్లో రెండున్నర కోట్లు బంగారం తీసుకుపోయారంట.
వాళ్ళ రెండున్నర కోట్లు బంగారం అవన్నీ తీశారుగా,
మరి
టేపు తలుపులు ఉన్న ఆగుతాయండి వాళ్ళకే.
తీశారు. అవి ఆగవయ్యి పట్టారు తీయడానికి.
అపార్ట్మెంట్లో అపార్ట్మెంట్లో మొత్తం.
లైట్లు తీసుకోండి అమ్మా, కరెంట్
తీస్తాలే తీస్తాలే.
తీసుకోండి, రైతులు తీసుకోండి.
కరెంట్
అంటే ఇప్పుడు టేపు ఉన్న ఆగిద్దండి దొంగతనం చేయాలంటే.
ఆగదు.
అది అది కూడా చూసుకోండి ఒకసారి.
అది కూడా చూడండి. సైడ్ లాగండి,
అది
ఇట్లా ఇటు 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 అది.
అది
రైట్ రైట్ మళ్ళీ తలిపేసి అబ్బా
లోతు ఇది బాగానే ఉంది. లోతు మనకి లోతులు కూడా పెట్టలా, లోతు కూడా పెట్టలేదు అసలు.
అది అది
ఇది మిర్రరు.
ఇది మిర్రర్
మిర్రర్ మాకు బెడ్రూమ్లో
శ్రీనివాసరావు గారు
ఓ మిర్రర్ వచ్చి మళ్ళీ
సెల్ఫ్ వచ్చింది లోపల.
షెల్ఫులు మళ్ళా
ఇట్లా చూడండి మీరు.
ఇప్పుడు మాకు కూడా అట్లా పెడతారా?
ఆ పెడతాం.
అదే అదే లోపలికి మాకు కూడా షెల్ఫులు పెట్టండి, లేవు.
పెడతారు, ఎందుకు పెట్టరు? మీకు ఎట్లా కావాలంటే అట్లా పెడతారండి ఆయన. ఇప్పుడు మా అమ్మాయికి పెట్టలేదు మీరు, ఇప్పుడు మా అమ్మాయికి అవసరం అసలు అది గొడవ.
చూడు ఈ సొరుగు మళ్ళా షెల్ఫులు ఉండాలి.
తర్వాత చూడండి.
బాగుంది బాగుంది.
బంగారు గోల్డ్ ఉందేమో జాగ్రత్త
లేదు ఏం లేదు, రెండు గోల్డ్ అంతలా చేయడు.
ఏమంటే ఇది ఇది ఒకటేనా?
అన్నీ ఒకటే.
ఈ మొత్తం అన్నీ డబ్ల్యూపీసీ అండి.
అన్నీ అదే అదే తీయండి వీడియో. ఇది
తీసా మొత్తం.
మీ పాప అండి.
మా పాప
జాబ్ చేస్తున్నామ్మా, జాబ్ చేస్తున్నా. మ్యారేజ్ అవ్వాలి ఇంకా.
లేదండి, అవలేదు.
చేయలా మా నాయ నాయనమ్మ అడ్డం వచ్చింది అన్నిటికీ.
అమ్మ లై లైట్లు తీయండి అమ్మ.
తీస్తారు
తీస్తాను.
మా అన్నిటికీ నాయనమ్మ అడ్డం వచ్చింది.
పాప పెద్ద పాప, బాబు తర్వాత తర్వాత బాబు చిన్నోడు అయ్యాడు ఫైనల్ ఇయర్.
అంకుల్ దీనికి చేయరా?
నేను ఇక.
ఇది.